దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ నూతన దినంలో ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? దేవునితో సమయాన్ని గడిపారా? ప్రతిరోజు కూడా ఉదయం లేవంగానే దేవునితో సమయాన్ని గడపండి. మనము సమయాన్ని గడిపినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థనలు ఆయన ఆలకిస్తాడు, మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తారు. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఈ యొక్క కార్యక్రమాన్ని, అనుదిన ధ్యానాలను ఫార్వర్డ్ చేయాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. ఈ పరిచర్యల కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము ఉంచుకోవాలని ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. ఈరోజు ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు ఈ దినం సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 22వ వచనమును చదువుకుందాం. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. సొలొమోను భక్తుడు ఈ యొక్క గ్రంథాన్ని రాస్తూ అనేకమైనటువంటి విషయాలు ఇందులో పొందుపరిచి ఉన్నాడు. ఒక మనిషికి కావలసినటువంటి మోరల్ ఎథిక్స్ ఇందులో అతడు పొందుపరిచి ఉన్నాడు. ఒక మనిషి ఎలా ఉండాలి, ఏం నేర్చుకోవాలి, ఎలాగ బిహేవ్ చేయాలో అటువంటి శ్రేష్టమైనటువంటి మాటలు ఇందులో రాసి ఉన్నాడు. ఈరోజు వాక్యం తెలియచేస్తూ ఉంది, సంతోషము గల మనసు ఆరోగ్య కారణము, అనగా అది ఒక మెడిసిన్ అంట. సంతోషముగా ఉండడం అది ఒక మెడిసిన్. చాలామంది సీరియస్గా ఉంటారు. కొంతమంది ముఖంలో నవ్వు కనపడదు, ఎప్పుడు ఏదో కోల్పోయినట్లుగా కనబడుతూ ఉంటారు. అన్ని టెన్షన్స్ కూడా తల మీద వేసుకుంటారు. అందుకే ఈ మధ్యకాలంలో మనం గమనిస్తున్నాం, చాలామందికి బీపీ, షుగర్లు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే టెన్షన్స్.
దేవుని బిడ్డలారా, సంతోషంగా ఉండలేకపోతున్నారు చాలామంది కూడా. పక్కన ఉన్నటువంటి వారి యొక్క సమస్యలు కూడా వీరి మీద వేసుకుంటారు, అందుకే టెన్షన్లో. ఈరోజు బెస్ట్ మెడిసిన్ ఏంటంటే దేవుని బిడ్డలారా, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు మందుల కంటే శ్రేష్టమైనటువంటి మెడిసిన్ ఏంటంటే సంతోషము. నీవు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయగలిగితే సగం ఆరోగ్యాన్ని పొందుకుంటావంట డాక్టర్లు చెప్తారు. సంతోషమే సగం బలం నీకు. కాబట్టి ప్రతిరోజు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మిగతా విషయాలన్నీ కూడా పక్కన పెట్టండి. దేవుని బిడ్డలారా, ఫిలిప్పీలకు రాసిన పత్రికలు మనం గమనిస్తాం, ప్రభునందు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి, ఆయనలో సంతోషంగా ఉండాలి. ఈరోజు ఈ సంతోషం దేవుడు మాత్రమే మనకిస్తాడు. కాబట్టి మన ప్రతి సమస్యను కూడా దేవునికి అప్పగించినప్పుడు టెన్షనే మనకు ఉండదు. నీకున్న సమస్యను, నీకున్నటువంటి కష్టాన్ని, నీకున్నటువంటి బాధను, నీకున్నటువంటి ఇబ్బందిని దేవునికి సమర్పించినప్పుడు, అప్పగించినప్పుడు, ఆయనకి చెప్పుకున్నప్పుడు నీ జీవితంలో ఎటువంటి దుఃఖం కానీ టెన్షన్ కానీ ఉండదు. ఎందుకంటే సమస్తాన్ని ఆయన చూసుకుంటాడు. కాబట్టి మనిషి జీవితంలో, మన జీవితంలో చాలా వరకు కూడా సంతోషంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. సౌలు దావీదు జీవితంలో మనం గమనిస్తే సౌలు ఎప్పుడు కూడా టెన్షన్తో ఉండేవాడు. దావీదును ఎలా చంపాలి, దావీదుకు ఎలాగ హాని తలపెట్టాలి అని అనేకమైనటువంటి పన్నాగాలు పన్నుతూ దావీదును చంపడానికి వెతుకుతూ ఉండేవాడు. ఎప్పుడు టెన్షనే తన జీవితంలో. దావీదు కూల్గా ఉండేవాడు. ఎందుకంటే సమస్తాన్ని దేవునికి అప్పచెప్పేవాడు. దేవుడే నాకు సహాయము, దేవుడే చూసుకుంటాడు. దావీదు యొక్క ధైర్యం దేవుడు. యెహోవా నాకు సహాయం చేస్తాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు. అందుకే ఎప్పుడు కూడా టేక్ it ఈజీగా ఉంటాడు దావీదు, సంతోషంగా ఉంటాడు, దేవుని స్తుతిస్తూ ఉంటాడు, సమస్తం దేవునికి అప్పగిస్తాడు. అందుకే దావీదుకు దేవుడు సహాయం చేస్తూ ఉండేవాడు. తన యొక్క సంతోషమే దేవుని బిడ్డల ఒక మెడిసిన్. ఈరోజు మన జీవితంలో కూడా ఏదైనా పరిస్థితులు మీకు అనుకూలంగా లేవా, టెన్షన్గా ఉందా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, కలవరం చెందకండి, ప్రభువుకు అప్పగించండి. ఆనందంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సంతోషం గల మనసు ఆరోగ్య కారణము, ఒక మెడిసిన్. కాబట్టి సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు సంతోషంగా ఉండండి, ఇతరులను సంతోషపరచండి. అప్పుడు పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన జీవితంలో కూడా మనం ప్రశాంతంగా ఉంటాం. ఈరోజు అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం ఇచ్చారు నాయన. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము.
అది ఒక మెడిసిన్ అని మీరు తెలియజేశారు. ఈరోజు ఎవరెవరైతే బాధల్లో, కష్టంలో ఉన్నారో, టెన్షన్తో బాధపడుతూ ఉన్నారో, ప్రభు వారికి సహాయం దయచేయండి. సంతోషంగా ఉండడానికి సహాయం దయచేయండి. ప్రతి కలవరమును, దుఃఖమును తొలగించి బలహీనంగా ఉన్నటువంటి వారికి స్వస్థత, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారికి నీ కృపను అనుగ్రహించి కుటుంబాలలో గొప్ప ఆనందము, సమాధానము, మీ సహాయం అనుగ్రహించమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.